హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం మేషరాశి పూర్తి చేసుకున్నాము. వృషభ రాశిలోకి మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఇది భూతత్వపు రాశి, స్థిర రాశి. రాశి అనగానే ఈ పాయింట్స్ మనకి మొట్టమొదటి గుర్తు రావాల్సినవి. ఇది భూతత్వపు రాశులు మనకి మూడు ఉంటాయి. ఒకటి వృషభ రాశి, రెండవది కన్యా రాశి, మూడవది మకర రాశి. ఈ భూతత్వపు రాశిలో స్థిర రాశిగా ఉంటుంది వృషభ రాశి, ద్విస్వభావ రాశిగా ఉంటుంది కన్యా రాశి, చరరాశిగా ఉంటుంది మకర రాశి. ఎప్పుడు ఈ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఆ కాంబినేషన్స్ని అర్థం చేసుకునే రాశితత్వాన్ని మనం అనలైజ్ చేసుకోవాలి. అందువల్ల ఈ రాశి భూతత్వపు రా త్రిపుటికి సంబంధించినది. అందువలన వస్తువులకు సంబంధించిన రూపముల విషయమునకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే ఫార్మ్ సైడ్ ఆఫ్ నేచర్, అంటే వస్తువులకు సంబంధించిన రూపాలకు సంబంధించిన వాటికి ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ రాశి ద్వారానే భగవంతుని వాక్కు అంటే ఆకార స్థితిని పొందటం లేదా భౌతిక ఉనికిని పొందటం భూమి మీదకు దిగి వస్తుంది. అంటే వాక్కు మన ద్వారా బయటికి రావడం అనేది, ఎక్స్ప్రెస్ కావడం అనేటటువంటిది, మేనిఫెస్ట్ కావడం అనేటటువంటిది ఈ వృషభ రాశి తాలూకు చైతన్యం ద్వారా జరుగుతున్నది. వృషభ రాశి మనకి రాశి రెండవ రాశి కాబట్టి భావాల్లో రెండవ భావం మనకి వాక్కుని తెలియజేస్తుంది. కాబట్టి జ్యోతిష ప్రకాశం మనం ఫస్ట్ లెవెల్ ఆఫ్ స్పిరిచువల్ అస్ట్రాలజీలో చెప్పుకున్నాం. మనం మొట్టమొదటి భావం తనుభావం అని, రెండవ భావం ధనభావము అని లేక వాక్కు అని కూడా మనం చెప్పుకున్నాం. అందువల్ల వాక్ అనేది ఎట్లాగా బయటకు వస్తుందనేటటువంటిది ఇది ఈ రాశి ద్వారానే భగవంతుని వాక్కు భూమి మీదకు దిగి వస్తుంది. ఆకారం ధరించిన భగవంతుని వాక్కు భౌతిక జగత్తు లేక బాహ్య జగత్తు ఐతరేయం. ఇది ఏం చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు? భూమి మీదకు దిగి వస్తుంది ఆకారం ధరించిన భగవంతుని వాక్కు భౌతిక జగత్తు లేదా బాహ్య జగత్తు.
ఆకారం ధరించిన భగవంతుడి తాలూకు వాక్కే ఈ జగత్తు సుమా అని చెప్తున్నారంటే నాలుగు రకాల వాక్కులు ఉంటాయి కదా మనకి. ఈ నాలుగు రకాల వాక్కులు నాలుగు రకాలుగా సృష్టి దిగి రావటం దిగి రావటం అనేటటువంటిది దీనికి కావాల్సినటువంటి ఒక అల్లిక అనేటువంటిది మనం చాలా మాటలు చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూనే ఉంటాము. ఇది చెప్తున్నారు ఇక్కడ. ఇది ఆబ్జెక్టివిటీ. ఐతరేయం అంటే ఆబ్జెక్టివిటీ అంటే లోపల ఉండేటటువంటిది భావం అనేది వాక్కుగా బయటికి ఎలాగైతే వస్తుందో సృష్టి అనేటటువంటిది చోటులో నుంచి ఏమీ లేనట్టు ఏమీ లేనట్టుగా కనిపించినటువంటి స్పేస్లో నుంచి కనిపించే జగత్తుగా బయటికి అలాగే వస్తుంది సుమా అనేది ఇక్కడ మనకి ఒక పోలిక. ఈ వాక్కు భగవంతుని వాక్కులో నాలుగవ పాదము వైఖరి వాక్కు. మూడు పాదాలు అమృతత్వంలో దాగి ఉన్నాయని మనం చూసే ఈ విశ్వము నాలుగో పాదమని పురుషోక్తం చెప్తుంది. చత్వారి వాక్ పరిమితా పదాన్ని అనే మనకి సరస్వతి సూక్తంలో చెప్పినట్టుగా గుహాత్రే నీతాం రంగయంతి తురీయం వాచో మనుష్యా వదంతి. మూడు భాగాలు లోపల ఉండిపో ఉండిపోగా పరాపశ్యంతి మధ్యమ అనే మూడు వాక్కులు లోపల ఉండిపోగా వైఖరి వాక్కుగా బయటకు వస్తుంది. మిగతా మూడు గుహలు ఉంటాయి సుమా అని చెప్తారు. అట్లాగే నాలుగు వ్యవస్థలు నాలుగు స్థితులు కూడా మనం చెప్తారు. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. మూడు పాదాలు అమృతత్వంలో దాగి ఉన్నాయని మనం చూసే ఈ విశ్వము నాలుగో పాదము పురుషోక్తం చెప్తుంది. వాక్కు యొక్క మూడు స్థితులు గుహలో దాగి ఉన్నాయని నాలుగో పాదాన్ని మానవులు ఉచ్చరిస్తున్నారని ఋగ్వేద మంత్రం చెప్తోంది. వృషభ రాశి భగవంతుని వాక్కు యొక్క నాలుగవ స్థితికి ప్రాతినిధ్యం వహిస్తుంది. విశ్వం యొక్క వైభవం అంతా ఈ భౌతిక రూపాంశంలోనే ఉన్నది. ఇది వైఖరి వాక్కుగా బయటికి రావడం కానీ విశ్వం తాలూకు మొత్తం ఆ వైభవం అంతా కూడా భౌతిక రూపం ధరిస్తుంది అంటే అది వృషభ రాశి తాలూకు లక్షణమే సుమా అని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి? ఆకారంగా కట్టుకోవడం కానీ గుహలో ఉన్న మనకి వినిపించినటువంటి వాక్ ఏదైతే ఒక భావంగా ఒక భాషగా మనలో ఏదైతే ఉంటుందో అది బయటికి రాకుండా ఉన్న వాక్కు, ఆ వాక్కు వైఖరి వాక్కుగా బయటికి రావటం కానీ ఒక ఆకారం కట్టుకోవటం కానీ జగత్తంతా ఇదంతా కూడా వృషభ రాశి లక్షణమే సుమా అని చెప్తున్నారు. ఈ విశ్వంలో ఉన్న ఆకారములు సౌందర్యము ద్వారా పరిపూర్ణత వైపు మొగ్గు చూపుతాయి. ఈ విషయంలో ఉన్న ఆకారాలన్నీ కూడా సౌందర్యం ద్వారా పరిపూర్ణత వైపు మొగ్గు చూపుతాయి. అంటే ఏంటి పరిపూర్ణత మొగ్గు చూపుతాయి అంటే అంటే ఒక్కొక్క ఆకారం కూడా క్రమంగా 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 పరిపూర్ణం చెందుతూ ఇంకా సౌందర్యంగా ఇంకా సౌందర్యంగా ఉంటుంది సుమా అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అందం అన్నింటిలోనూ దాగి ఉంది. అందం ఆకారాల్లో నిక్షిప్తమై శరీర నిర్మాణం ద్వారా వ్యక్తమవుతుంది. కానీ శరీర నిర్మాణంలో అస్సలు ఉండదు. ఇది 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 చాలా ట్రిక్కీగా ఉంది చిన్న చూడండి.
ఈ విశ్వంలో ఉన్న ఆకారములు సౌందర్యము ద్వారా పరిపూర్ణత వైపు మొగ్గు చూపుతాయి. అందం అన్నింటిలోనూ దాగి ఉంది. బ్యూటీ అనేది ప్రతి వస్తువులోనే బ్యూటీ అనేది ఉంటుంది. అది మనం చూడగలగాలి, ఆ బ్యూటీ అనేది చూడగలగాలి మనం. అందము ఆకారాల్లో నిక్షిప్తమైన శరీర నిర్మాణం ద్వారా నిర్మాణం ద్వారా వ్యక్తమవుతుంది. కానీ అందం అనేది ఆకారాల్లో నిక్షిప్తంగా ఉండి శరీర నిర్మాణం ద్వారా వ్యక్తం అవుతుంది. కానీ శరీర నిర్మాణంలో అసలు ఉండదు ఉండదు సుమా అని చెప్తున్నారు. ఇది ట్రికీ అంటే అది వ్యక్తం అవుతుంది తప్ప శరీర నిర్మాణంలో ఉండదు సుమా అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ చెయ్య, ఈ వేళ్ళు చాలా అందంగా ఉన్నాయి, అయితే అరిచేయి చాలా అందంగా ఉంది, అది ముక్కు చాలా అందంగా ఉంది, అయితే కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. అది ఆ అవయవాల ద్వారా అందం అనేది వ్యక్తం అవుతుంది తప్ప అవయవాలకి వ్యక్తం అవయవాల అందం అనేది ఎక్కడేమి ఉండదు. అది చెప్తున్నారు ఇక్కడ. నిర్మాణం అసలు ఉండదు. ఇది కొంచెం అర్థం చేసుకోవడం, ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టం. దానికి కొంచెం మనసు పెట్టి జాగ్రత్తగా ఆలోచించాలి. సృష్టి యొక్క రేఖాగణితము సౌందర్యంతో నిండిన పాత్ర. ఆ సౌందర్యపు ముద్రలు ఆకారంలోని ఏ భాగంలోనూ ఉండవు. ఆకారం ద్వారా మనం సౌందర్యాన్ని కనుక్కోగలుగుతాము. ఆకారం అనేది ఏ రూపంలో ఉండదు, కానీ ఆకారం ద్వారా సౌందర్యాన్ని మనం తెలుసుకుంటాం సుమా అని చెప్తున్నారు. కానీ ఆకారంలో సౌందర్యం ఉండదు. సౌందర్యము రూపం యొక్క దివ్యాంశ. సౌందర్యము రూపం యొక్క దివ్యాంశ అనే పదం వాడారు మనిషి. రూపం రూపం యొక్క దివ్యాంశ అంటే ఏంటి? రూపంలో ఉండేటటువంటి దివ్యత్వాల్లో సౌందర్యం అనేది చూడగలగాలి తప్ప భౌతిక ఆకారం ద్వారా తప్ప భౌతిక ఆకారంలో సౌందర్యం ఏ ఒక చెయ్యి ఒకటి ఉందనుకో అనుకుందాం మనం. మిగతా మిగతా బాడీ అంతా మూసేశారు, చెయ్యి ఒక్కటే ఉంది, దానికి ప్రత్యేకమైన సౌందర్యం ఏముంటుంది? తలంతా మూసేశారు, మిగతా మిగతా మొండం అంతా పెట్టారు, దాంట్లో ఏమి దాంట్లో ఏమి సౌందర్యం ఉంటుంది కదా? శరీరంలో ఏ ఒక్క భాగంలోనూ సౌందర్యం ఉంటుందనడానికి అవకాశం లేదు. శరీరం మొత్తం తాలూకు అల్లిక, ఆ నిర్మాణం అంతా ఉంది కదా, ఆ నిర్మాణంలో నుంచి మనకి సౌందర్యం కనిపిస్తుంది తప్ప ఆ ఆకారంలో సౌందర్యం ఉండదు అని చెప్తున్నారు ఇక్కడ. ఇది చాలా హైయెస్ట్ ఇమాజినేషన్ అని అనలేను నేను. దాన్ని అంత ఆ లోతుల్లోకి వెళ్ళి ఈ సెంటెన్స్ని అర్థం చేసుకోవాలి మనం. ఈ సృష్టిలోని ఈ సృష్టిలోని కళల యొక్క రహస్యాలను కనుక్కోవాలని ప్రయత్నించి కళల కోసమే జీవించాలనుకునే కళాపిపాసకులకు వృషభరాశి ప్రాతినిధ్యం వహిస్తుంది.
ఈ సృష్టిలో ఉండేటటువంటి ఫైన్ ఆర్ట్స్ ఉంటాయి కదా, కళలు ఉంటాయి కదా, ఆ రహస్యాల్ని కనుక్కోవాలని ప్రయత్నించి ఆ కళల కోసమే జీవించాలనుకునేటటువంటి కళా పిపాసకులు ఉంటారు కదా, వాళ్ళకి వృషభ రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది అని చెప్తున్నారు. అదే అంటే ఏంటి, కళలన్నింటి ఆయన కళలన్నింటికి కూడా వృషభ రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకు వహిస్తుంది ప్రాతినిధ్యం అంటే, వృషభ రాశికి అధిపతి ఎవరు? వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశికి ఉచ్చగ్రహము చంద్రుడు. చంద్రుడు ఒక మంచి ఊహాశక్తిని, మంచి ఆలోచనల్ని, మంచి భావాలని, అంటే మంచి విజువలైజేషన్ అంతా కూడా చంద్రుడు మనకు కలిగిస్తాడు. దాన్ని ఒక ఆకారంలోకి పట్టుకురావడం కానీ, ఒక చక్కగా ఒక పాట పాడటం కానీ, ఒక చిత్రాన్ని గీయటం కానీ, ఒక కళాఖండాన్ని నిర్మాణం చేయడం కానీ, ఏదైనా సరే ఒక మంచి వర్ణాన్ని చిత్రించడం కానీ, ఏదైనా కూడా శుక్రుడి కిందగా వస్తాయి. శుక్రుడితో పాటు చంద్రుడు కూడా కలిసి ఉండటం వల్ల స్వక్షేత్రం శుక్రుడికి చంద్రుడికి ఉచ్చవటం వల్ల ఆ భావనా శక్తి, ఆ సృజనాత్మక శక్తి, ఆలోచనా శక్తి ఇదంతా కూడా చంద్రుడి ద్వారా వస్తుంది. కాబట్టి చాలామంది కళాకారులు, గొప్ప గొప్ప కళాకారులు అందరూ కూడా వృషభ రాశిలో ఉంటారు సుమా అని తెలుసుకోవాలి. వృషభ రాశిలో పుట్టకపోయినా వృషభ రాశి లక్షణం మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ వృషభ రాశిలోని శ్రీకృష్ణుని జన్మలగ్నంలో దాగి ఉన్న ప్రాముఖ్యతను కనుక్కొనవచ్చు. అది వృషభ రాశి శ్రీకృష్ణుని తాలూకు లగ్నము. సో శ్రీకృష్ణుడు అంటే సౌందర్యం కాక ఇంకేమున్నది చెప్పండి. ఆయన చేతిలో మురళి పట్టుకుని ఉన్న, త్రిభంగిగా ఆయన నిలబడి ఉన్న, నెమలి పింఛం శిఖలో నెమలి పింఛం ఉన్న, ఆయన కళ్ళు చూసినా, ఆయన సాన్నిధ్యంలో ఉన్న, ఆయన వేణుగానం చేసిన, ఆయన మందహాసం చేసిన, అదన్నీ కదా వర్ణాలన్నీ అవే కదా శ్రీకృష్ణుడి గురించి. అంటే అంత సౌందర్యం రావడానికి కారణం వృషభ రాశి అని కాదు, అంత సౌందర్యం అనేది కూడా వృషభ రాశి లగ్నం, వృషభ రాశి ఆ లగ్నంగా పుట్టినటువంటి వాడు శ్రీకృష్ణుడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణుని జన్మ లగ్నంలో దాగి ఉన్న ప్రాముఖ్యతను కనుక్కునవచ్చు. ఎలాగైతే మేషరాశి రంగు ఎరుపో అలాగే రంగు వృషభ రాశి రంగు నీలము. శ్రీకృష్ణుడిగా భగవంతుని అవతారము నీలము అన్న యథార్థములో ఈ రహస్యము దాగి ఉంది. ఆజ్ఞాచక్రంలో గురువు యొక్క శిక్షణ పొందిన సాధకుడు ధ్యానము చేసుకోవడానికి ఇది ఒక శక్తివంతమైన తాళం చెవి. గుప్త విద్యా సాధకుడు విశుద్ధి ఆజ్ఞాచక్రాల మధ్యన ఉన్నప్పుడు అతను ధ్యానం చేసుకోవడానికి స్వచ్ఛమైన ఆకాశంలో పగటి సమయంలో ఉన్న రంగు సరి అయిన రంగు.
ఒక ధ్యానాల్లో ఉండేటటువంటి ఒక చక్కటి ఒక రహస్యం అనండి, లేకపోతే విధానం అని మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు. శ్రీకృష్ణుడి శరీరం ఏ రంగులో ఉంటుందని చెప్తారు మనకి? నీలం రంగులో ఉంటుందని చెప్తారు. ఆకాశం ఏ రంగులో ఉంటుంది మనకి? నీలం రంగులో ఆకాశం, స్వచ్ఛమైన ఆకాశం నీలం రంగులో ఉంటుంది. ఎప్పుడు చూడాలి అన్నట్లయితే ఏ మిట్ట మధ్యాహ్నం మబ్బులు లేనప్పుడు, ఆకాశం అంతా చాలా క్లీన్గా ఉన్నప్పుడు, ఏ రకమైన పొగమంచులు కానీ అవేవీ లేనప్పుడు, చక్కగా సూర్యుడు ఉన్నప్పుడు ఒక సమయంలో ఆకాశం పక్క చూస్తే మనకి ఒక చక్కటి నీలం రంగు కనిపిస్తుంది. అది శ్రీకృష్ణుడి స్కై బ్లూ అంటాం మనం. అది శ్రీకృష్ణుడి తాలూకు రంగు. దాన్ని మనం ఎంత కాస్ట్లీ పెయింట్స్ తెచ్చుకున్నా కూడా ఆ కలర్ కాంబినేషన్ మనం తీసుకురాలేము రాలేము. ఏ ధ్యానంలోనా ఆ కలర్ కనిపిస్తే, ఆకాశం నీలం రంగు ఏ ధ్యానంలోనా కనిపిస్తే ఆ ధ్యానంలో నిద్రలో లేకపోతే ఆ రంగు చూడాలి తప్ప, ఆకాశంలో లేదా ఆకాశంలో చూడాలి తప్ప, పెయింట్ చేసినటువంటి ఎన్ని రకాల కాంబినేషన్స్ వర్కౌట్ చేసినా కూడా ఆ కలర్ మనం చూడలేము. అది ధ్యానానికి సంబంధించిన రంగు సుమా అని చెప్తున్నారు. ఎవరికి ఎవరికన్నట్లయితే విశుద్ధికి ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, వృషభరాశి రంగు నీలము, శ్రీకృష్ణునిగా భగవంతుని అవతారము నీలము అన్న యథార్థంతో ఈ రహస్యం దాగి ఉన్నది. ఆజ్ఞాచక్రంలో గురువు యొక్క శిక్షణ పొందిన సాధకుడు ధ్యానం చేసుకోవడానికి ఇది శక్తివంతమైన తాళం చెవి. అంటే గురువు తాలూకు అనుజ్ఞ అంటే గురువు ఈ రోజు నుంచి కూడా నువ్వు ఆకాశం తాలూకు నీలము రంగు నీ భూమధ్యంలో ధ్యానం చేయి అని గురువు ఉపదేశం పొందిన తర్వాత ఆ ధ్యానం ఒకలాగా ఉంటుంది. మనం ప్రయత్నం చేస్తే ఒకలాగా ఉంటుంది. గురువు ఉపదేశం అనేటటువంటిది మనలోకి ఒక చైతన్యంలాగా దిగొస్తుంది కాబట్టి ఒక తాళం చెవి సుమా అని చెప్పారు. గుప్త విద్యా సాధకుడు విశుద్ధి ఆజ్ఞాచక్రాల మధ్యన ఉన్నప్పుడు, అంటే అక్కల్టిస్ట్, గుప్త సాధకుడు అక్కల్టిస్ట్ అనేటటువంటి వాడు సాధకుడు ఈ విశుద్ధికి ఆజ్ఞాచక్రానికి మధ్య ఆయన తాలూకు ప్రజ్ఞ అనేది ప్రవర్తిస్తున్నప్పుడు ధ్యానం చేసుకోవడానికి స్వచ్ఛమైన ఆకాశంలో పగటి సమయంలో ఉన్న రంగు సరైన రంగు, అది మనం చెప్పుకున్నాం. ఇక్కడే కూడా కొన్ని యోగ మార్గాల్లో ఏం చెప్తారంటట్లయితే ఉదయమే సూర్యోదయానికి ముందు కానీ ప్రశాంతం అంత అంత ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకుని పురుగు మధ్యలో అంటే మనం ఎక్కడ రెండు కనుబొమ్మలకి మధ్య కొంచెం పై రెండు కనుబొమ్మలకి మధ్య కొంచెం పై భాగాల్లో పై భాగంలో అక్కడ ఒక చక్కటి నీలపు రంగు కాంతిని ధ్యానం చేయమని చెప్తారు. కొంతమందికి అది అప్రయత్నంగా కనిపిస్తుందని చెప్తారు. కొంతమందికి కొంతమందికి బంగారపు కాంతి కనిపించిందని చెప్తారు. కొంతమంది తెల్లని కాంతి కనిపించిందని చెప్తారు. కొంతమంది స్వచ్ఛమైనటువంటి ఒక నీలపు కాంతి కనిపించిందని చెప్తారు.
ఆ నీలంలో కూడా చాలా షేడ్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి వాళ్ళ తాలూకు సాధన క్రమాన్ని అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క షేడ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ బ్లూ చాలా అందంగా ఉంటుంది. ఏం చేసినా కూడా ఆరెంజ్ కలర్ని కానీ బ్లూ కలర్ కాంబినేషన్స్ని కానీ మనం వేసే పెయింటింగ్స్తో పట్టుకురావడం చాలా చాలా కష్టం. అది ధ్యానంలో అయినా మనకు దర్శనం ఇవ్వాలి. ఆ ఆకాశంలో సూర్యోదయానికి ముందు చూసినా ఆరెంజ్ కలర్ దర్శనం మనకి ఇవ్వాలి. ఆరు ఆకాశంలో చూసినా నీలం రంగు మన దర్శనం ఇవ్వాలి. దాన్ని మనసులో పెట్టుకుని దాన్ని పట్టుకుని దాన్ని ధ్యానం చేయడం మనం ప్రాక్టీస్ చేయాలి. కంఠస్వరములోని స్వరతంత్రుల యొక్క ప్రయోజనము మరియు ప్రాణములోని కంఠస్వరం యొక్క ప్రయోజనము ముగిసే విధంగా మిథున రాశి నుండి వృషభ రాశికి సాధకుని యొక్క మార్గము రెండవ వారధి నిర్మాణమును సూచిస్తుంది. ఇది రెండవ వారధి అంటే మనస్సు బుద్ధి కలిసిన వారధి. మళ్ళీ మాస్టర్ గారు రివర్స్ అంటే అపసవ్య మార్గంలోకి వస్తున్నారు. ఏంటంటే కంఠస్వరములోని స్వరతంత్రుల యొక్క ప్రయోజనం, కంఠస్వరంలో ఉండే స్వరతంత్రులు అంటూ ఉంటాయి కదా, స్వరపేటికలు అంటే వాటి ప్రయోజనం కానీ, ప్రాణములోని కంఠస్వరం యొక్క ప్రయోజనము, ప్రాణస్పందనలోంచి వచ్చేటువంటి కంఠస్వరం యొక్క అంటే స్వరతంత్రుల యొక్క ప్రయోజనము, కంఠస్వరం యొక్క ప్రయోజనము ముగిసే విధంగా మిథున రాశి నుండి వృషభ రాశి సాధకుని యొక్క మార్గము రెండవ వారధి. అంటే మిథున రాశి నుంచి వృషభ రాశి అంటే వెనక్కి వెళ్తాం, ఈక్వనాక్సెస్ వెళ్ళినట్టుగా ఆ వారధి నిర్మాణం అవుతుంది. అందులో స్వరతంత్రులు తర్వాత కంఠస్వరము కలిసి పనిచేసేటటువంటివి. అందుకే ఎవరి స్వరం అయినా బాగుండాలి అన్నట్లయితే వృషభ రాశి మిథున రాశి రెండు రాశుల్లో ఉండేటటువంటి గ్రహాలను బట్టే వాళ్ళ స్వరం ఎలా ఉంటుందో తెలుస్తుంది. అక్కడ ఏ శుక్రగ్రహం లాంటి గ్రహాలు ఉన్నాయనుకోండి, వాళ్ళ వాక్కు చాలా మృదు మధురంగా ఉంటుంది, వాళ్ళ వాక్కు వీణ మీటినట్టుగా ఉంటుంది, వాళ్ళ వాక్కు వినసొంపుగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. గురుడు ఉన్నాడు అనుకోండి అక్కడ ఆ రాశుల్లో, వాళ్ళ వాక్కు ఉపదేశాత్మకంగా ఉంటుంది, వివేకంతో కూడి ఉంటుంది, ఇతరులకి జ్ఞానోదయం కలిగించేదాలాగా ఉంటుంది. గురుడు కాబట్టి మేఘ గం మేఘ గర్జనలాగా ఉంటుంది అని చెప్తారు. గురుడు తాలూకు ఆ వాక్కు తాలూకు శక్తి మేఘాలు గర్జించినట్టుగా ఉంటుంది సుమా అని చెప్తారు. అంత గంభీరంగా ఉంటుంది సుమా అని చెప్తారు. బుధుడు ఉన్నాడు అనుకోండి, చాలా చాకచక్యంగా, చమత్కారంగా, హాస్య ధోరణితో, చాలా మంచి తెలివితో, మంచి స్ఫూర్తితో మాట్లాడేటటువంటి విధానం ఉంటుంది. అదే కుజుడు ఉన్నాడు అనుకోండి, అక్కడ కటువుగా ఉంటుంది, హార్ష్గా ఉంటుంది.
శని ఉన్నాడు అనుకోండి, అక్కడ చాలా పీలగా చాలా స్లోగా ఉంటుంది. ఈ రెండవ ఇంట్లో కానీ, మన లగ్నం నుంచి రెండవ ఇంట్లో కానీ మన జాతకంలో ఆరు మిథున వృషభ రాశుల్లో కానీ ఉన్నట్లయితే ఇది జనరల్గా మనం చెప్పుకునేటటువంటి, ఎందుకంటే రెండు రాశులు కూడా స్వరపేటికలకి, కంఠానికి, వాక్కి సంబంధించినవి కాబట్టి ఇది ఇది ఇక్కడ ఒక వారధి నిర్మాణం అవుతుంది. ఏ వారధి అంటే మనస్సు బుద్ధి కలిసిన వారధి నిర్మాణం అవుతుంది. బుద్ధి మనస్సు కలిపి ఎవరిలో అయినా కూడా ఒక పాజిటివ్ లైన్స్లో పనిచేస్తుంటే వాళ్ళ వల్ల ప్రయ ప్రపంచానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ వారధి యొక్క ప్రారంభ బిందువు యొక్క రంగు పసుపు పచ్చ రంగు, బంగారపు రంగు. అంటే హిరణ్యవర్ణం అని, పసుపు పచ్చ అంటే ఎల్లో అని పసుపు పచ్చ అన్నారు కదా. ఈ సాధకుని ఈ సాధకుని యొక్క మార్గం రెండవ వారధి మనస్సు బుద్ధి నిర్మాణం సూచిస్తుంది. ఈ వారధి యొక్క ప్రారంభ బిందువు యొక్క రంగు పసుపు పచ్చ రంగు, బంగారపు రంగు, అంటే గోల్డెన్ ఎల్లో అనుకోండి, ఇంగ్లీష్లో బాగుంటుంది యాక్చువల్గా అది. దాని పరాకాష్ఠ నీలపు రంగులో ఉంటుంది. ఇది మొట్టమొదట ప్రారంభం అనేటటువంటిది. ఇది మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, సాధన చేసుకునేటప్పుడు, ధ్యానం చేసుకునేటప్పుడు కొంతమందికి, అందరికీ అని నేను జనరలైజ్ చేయట్లేదు, చాలామంది విషయంలో ధ్యానం అనేది కుదిరిన తర్వాత మొట్టమొదట వాళ్ళకి బిగినింగ్లో మొట్టమొదట వాళ్ళకి ఏమవుతుందన్నట్లయితే వైట్ లైట్ కనిపిస్తుంది అని చెప్తారు. సెకండ్ స్టేజ్కి వెళ్ళేటప్పటికి హిరణ్యవర్ణం గోల్డెన్ ఎల్లో కలర్ కనిపిస్తుంది అని చెప్తారు. థర్డ్ స్టెప్కి వెళ్ళేటప్పటికి బ్లూ కలర్ నీలము కాంతి కనిపిస్తుంది అని చెప్తారు చాలామంది. మీరు ఎవరైనా ఉంటే మీరు చాలా అదృష్టవంతుల కింద లెక్క. అది ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే దాని పరాకాష్ఠ నీలపు రంగులో ఉంటుంది. సాధకుడు కళ్ళు మూసుకొని పవిత్ర మంత్రం ఉచ్చరిస్తూ తనలో తాను మూడవ నేత్రం ద్వారా అంతర్ముఖం అవ్వడానికి ప్రయత్నించినప్పుడు, అది ఏదైనా ఒక మంత్రాన్ని, ఓంకారమే అనుకోండి పోనీ, ఏదైనా మంత్రాన్ని చదువుకుంటూ ఉచ్చరిస్తూ తనలో తాను, తన లోపలికి తాను మూడవ నేత్రం ద్వారా అంటే భ్రూమధ్యం దగ్గర ఉండేటటువంటి ద్వారా అంతర్ముఖం అవడానికి ప్రయత్నించినప్పుడు మూడవ నేత్రం ద్వారా క్రమంగా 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 లోపలికి వెళ్ళి వెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు స్వరపేటికలలోని శబ్దం ప్రాణశబ్దంతో శబ్దంలో లయమయ్యే బిందువుని పొందుతాడు. స్వరపేటికల్లోని శబ్దం అంటే ఇక్కడుండే శబ్దం ఏమవుతుందంటే ప్రాణశబ్దములో లయమయ్యే బిందువుని పొందుతాడు. అంటే స్వరపేటలో శబ్దం ఏమవుతుంది? ప్రాణశబ్దంతో లయమయ్యే బిందువుని పొందుతాడు. అంటే ఏంటంటే అనాహత శబ్దంలోకి అడుగు పెడతాడు సుమా అని చెప్తున్నారు మాస్టర్.
అప్పుడు అతని ప్రాణ ప్రాణము మనస్సులో లయమవుతుంది. అతని ప్రాణం ఏమవుతుందంటే మనస్సులో లయమవుతుంది. ఇది అతను బుద్ధిమయ లోకాల్లో ప్రవేశించడానికి దారితీస్తుంది. అప్పుడు మనస్సులో నుంచి బుద్ధిమయ లోకాల్లోనికి వెళ్ళడానికి దారితీస్తుంది సుమారు మాస్టర్ గారు చెప్పారు. ఇదంతా మాస్టర్ సాధన గురించి చెప్తున్నారు. జాగ్రత్తగా పాయింట్ బై పాయింట్ మీరు నోట్ డౌన్ చేసుకుని ఒక ఒక ఆర్డర్లో one two three four five అని నోట్ డౌన్ చేసుకుని తర్వాత ఆ ప్రకారంగా ధ్యానం చేసుకోవడం కోసం మీరు ప్రయత్నం చేయాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.